ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్తతలు ఇప్పుడు మళ్లీ తీవ్రస్థాయికి చేరాయి. జూన్ మొదటి వారం నుంచి ఇజ్రాయెల్ ఓ భారీ సైనిక దాడిని ప్రారంభించింది. ఈ ఆపరేషన్కు Operation Rising Lion అనే పేరు పెట్టారు. ఇది కేవలం ఒక రిటాలియేషన్ కాదని ఇజ్రాయెల్ చెప్పే ప్రకారం, ఇది తమ ఉనికిని కాపాడుకోవడమే లక్ష్యంగా ప్రారంభించిన యుద్ధచర్య అని చెప్పొచ్చు. ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు నేరుగా చెప్పిన మాటలు చాలా స్పష్టంగా ఉన్నాయి. ఆయన చెప్పినట్టు, ఇరాన్ నుంచి వచ్చే అణువాయుధం ముప్పును పూర్తిగా తొలగించడమే మా లక్ష్యం. అణువాయుధం అంటే తెలుగులో చెప్పాలంటే యురేనియాన్ని శుద్ధి చేసి తయారయ్యే అత్యంత ప్రమాదకరమైన ఆయుధాలు. ఇవి ఒకసారి వాడితే లక్షల మంది ప్రాణాలు పోవచ్చు. ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ ప్రకారం ఇరాన్ ఇప్పటికే అవసరమైనంత యురేనియాన్ని శుద్ధి చేసి, ఎన్రిచ్ చేసి అణుబాంబుల తయారీకి దాదాపుగా సిద్ధంగా ఉంది. ఒక ఇజ్రాయెల్ మిలిటరీ అధికారి అభిప్రాయం ప్రకారం ఇరాన్ దగ్గర ఇప్పటికే కొన్ని నెలల్లోనే అణువాయుధం తయారుచేసే సామర్థ్యముంది. ఇక్కడ చాలామంది మరిచిపోయిన విషయం జేసీపీఓఏ అన్న ఒప్పందం. దీన్ని రెండువేల పదిహేనులో అమెరికా, యూరప్ దేశాలు, చైనా, రష్యా కలిసి ఇరాన్తో కుదుర్చుకున్నాయి. దీని ప్రకారం ఇరాన్ యురేనియాన్ని కేవలం మూడు పాయింట్ ఆరు ఏడు శాతం వరకు మాత్రమే శుద్ధి చెయ్యాలి. అణువాయుధ తయారీకి వెళ్లకూడదు. అంతర్జాతీయ పర్యవేక్షణను అనుమతించాలి. కానీ రెండువేల పద్దెనిమిదిలో ట్రంప్ ప్రభుత్వం ఈ ఒప్పందం నుంచి అమెరికాను తీయగానే ఇరాన్ కూడా నిబంధనలను నెమ్మదిగా తుంచేస్తోంది. ఇప్పటికీ వారి యురేనియం ఎన్రిచ్మెంట్ స్థాయి అరవై శాతం దాటిపోయింది. ఇది అణువాయుధాల తయారీకి చాలా దగ్గర. ఇప్పుడు ఇజ్రాయెల్ చేపట్టిన ఆపరేషన్ రైజింగ్ లయన్లో ముఖ్యంగా అణు కేంద్రాలే టార్గెట్ అయ్యాయి. డ్రోన్లు, ఎఫ్ థర్టీ ఫైవ్ ఫైటర్ జెట్లు, లాంగ్ రేంజ్ బాంబుల సహాయంతో ఇజ్రాయెల్ చాలా స్పెసిఫిక్ టార్గెట్లను ధ్వంసం చేసింది. ఇందులో uranium refinement plants, underground bunkers, military శిక్షణ కేంద్రాలు ఉన్నాయి. ఇదంతా చూస్తుంటే ఇరాన్ నిష్క్రియంగా ఉందా అంటే కాదు. వారు కూడా ఈ దాడులపై తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. అయితే ఇప్పటివరకు పెరుగు దిగడం లేదు. కానీ రీటాలియేట్ అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. ఇరాన్ అంటోంది, మేము శాంతి ప్రయోజనాల కోసం మాత్రమే యురేనియాన్ని రిఫైన్మెంట్ చేస్తున్నాం. కానీ ప్రపంచానికి అర్థమయ్యేలా చట్టబద్ధంగా వారు అలా ప్రవర్తించడం లేదు. అదే ఇజ్రాయెల్ ఆందోళన. ఇదిలా ఉండగా అమెరికా అఫీషియల్గా మేము ఈ దాడికి బాధ్యులు కాదు అని చెప్పినప్పటికీ చాలా మిలిటరీ సోర్సెస్ మాత్రం అమెరికా టాసిట్ సపోర్ట్, వేరే చెప్పకుండా మద్దతు ఇచ్చిందని భావిస్తున్నాయి. మరి ఈ దాడులు మిడిలీస్ట్లోని మిగతా దేశాలపై ఎంత ప్రభావం చూపిస్తాయో వేచి చూడాలి.
ఇజ్రాయెల్ క్లియర్గా చెప్పింది, ఈ ఆపరేషన్ ముప్పు పూర్తిగా తొలగిపోయేదాకా ఆగదు. అంటే ముందుగా తాము ఎవరిపై దాడి చెయ్యాలనుకుంటున్నారో వారికే తెలియాలి. ఇకపై పరిణామాలు మరింత ప్రమాదకరంగా మారే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇదంతా చూస్తుంటే ఇది కేవలం ఒక దేశంపై మరో దేశం దాడి కాదు. ఇది అణువాయుధ భయం మళ్లీ ప్రపంచం మీద ఎలా విరుచుకుపడుతోందో తెలియజేసే ఉదాహరణ. రెండువేల ఇరవై ఐదులో మళ్లీ అణువాయుధాల ఆందోళన మొదలైందనడంలో సందేహం లేదు. ఇది ఇక్కడితో ఆగిపోదు. ఎందుకంటే ఇప్పుడు ఇరాన్ ప్రతీకారానికి సిద్ధమవుతోంది. ఇజ్రాయెల్ చేపట్టిన Operation Rising Lion ద్వారా తమ అణు సదుపాయాలు ధ్వంసం చేయడం, పైగా అణుశక్తిపైయున్న సార్వభౌమ హక్కును అవమానించడం, ఇవన్నీ ఇరాన్ సైనిక మానభంగంగా భావిస్తోంది. ఇది కేవలం ఒక దాడి కాదు, ఇది ఒక అణుగుట్టును దాడి చేసిన దుశ్చర్య. ఇదే కారణంగా ఇరాన్ ప్రతీకార దాడి చేసే అవకాశం ఎంతైనా ఉంది. ఇంటెలిజెన్స్ వర్గాల మాటల ప్రకారం ఇరాన్ ఇప్పటికే తన మిసైల్ యూనిట్లు, డ్రోన్ యూనిట్లను రెడీ చేస్తున్నట్టు సమాచారం. ముఖ్యంగా ఇజ్రాయెల్ ఎంబసీలు, మధ్యప్రాచ్యంలోని మిత్రదేశాలలోని ఇజ్రాయెల్ ఆధారిత సైనిక స్థావరాలు ఇవి ప్రస్తుతం టార్గెట్లా మారాయి. ఇది ఏ క్షణానైనా జరగచ్చు. ఇది గంటల వ్యవధిలోనే ఒక మిలిటరీ షోడౌన్గా మారవచ్చు. ఇరాన్ ఓపెన్గా కూడా చెప్పింది, ఇజ్రాయెల్ దాడులకు మేము బలంగా స్పందిస్తాం, మేం ఎలా ప్రతీకారం తీర్చుకుంటామో ప్రపంచం చూస్తుంది అని ఇరాన్ మిలిటరీ అధికారుల హెచ్చరిక. ఇదే సమయంలో యుఎస్, రష్యా, చైనా లాంటి పెద్ద దేశాలు ఈ ఉద్రిక్తతను ప్రత్యక్షంగా పరిశీలిస్తున్నాయి. ఒకవేళ ఇప్పుడు ఇరాన్ దాడి చేస్తే ఇది తక్షణమే పూర్తిస్థాయి యుద్ధంగా మారే ప్రమాదం ఉంది. ఇది కేవలం ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధం కాదు, ఇది మధ్యప్రాచ్యంలో భవిష్యత్ శాంతికే సవాలవుతుంది.